Welcome to Mana Chef. నా పేరు మాధవి. ఈరోజు మనం koramenu chepala pulusu Nellore స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను 2 కొరమేను చేపలు తీసుకున్నాను. ఇవి 4 కేజీల దాకా ఉన్నాయండి, 2 కలిపి. ఈ చేపల్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిల్ని ఉప్పు లేదా నిమ్మరసం వేసి బాగా వాష్ చేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని ఎలా క్లీన్ చేసుకోవాలో నేను వీడియో చేస్తున్నాను, ఆ వీడియోని ఒకసారి చూడండి. ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. చేప పులుసుకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది మనకి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోండి. నెల్లూరు స్టైల్లో చేపల పులుసులకి మెంతులు కంపల్సరీ వేస్తారు. ఈ మెంతుల వల్లే టేస్ట్ బాగుంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఈ మెంతులు ఆవాలు కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి మనకి. మెంతులు ఆవాలు లైట్గా వేగిన తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 3 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు మనకి. చేపల పులుసులు ఇవి పెట్టుకునేటప్పుడు లైట్గా వేగితే సరిపోతుంది. దీంట్లోనే 2 టమాటాలు, మీడియం సైజు 2 టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసి వేసుకొని దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. దీంట్లో మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ధనియాల పొడి 1 టీ స్పూన్, వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, పసుపు హాఫ్ టీ స్పూన్, కారం 4 టేబుల్ స్పూన్లు. పులుసులకి మనకు కారం ఎక్కువే పడుతుంది. ఇక్కడ 4 టేబుల్ స్పూన్ దాకా వేసింది అమ్మ. ఇవన్నీ వేసుకొని బాగా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత చింతపండు రసం పోసుకోవాలి. 200 గ్రాములు చింతపండు తీసుకొని 10 నిమిషాలు వాటర్లో నానబెట్టుకొని బాగా పిసికి ఆ పిప్పిని తీసేసి రసాన్ని ఈ విధంగా పోసుకోవాలి. పోసుకొని ఒకసారి మొత్తం కలపండి. ఇలా చింతపండు పులుసు పోసుకున్న తర్వాత దీంట్లో ఒక 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ 2 గ్లాసులు వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలపండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఈ పులుసు బాగా తెరలాలి మనకి, అంటే బాగా బాయిల్ అవ్వాలి. ఈ పులుసు బాగా బాయిల్ అవుతున్నప్పుడు మూత తీసి దీంట్లో చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత నెమ్మదిగా ఒకసారి కలపండి. మధ్యలో మనం ఈ చేప ముక్కలు వేసిన తర్వాత కలపకూడదు, ఎందుకంటే చేప ముక్కలు విరిగిపోతాయి కాబట్టి ఫస్టే వేసినప్పుడే ఒకసారి కలిపి దీనికి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ పులుసు ఒక హాఫ్ ఉడికిన తర్వాత మూత తీసి దీంట్లో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అమ్మ మామూలుగా చేపల పులుసుల్లో మామిడికాయ ముక్కలు వేస్తుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. మీడియం సైజు ఒక మామిడికాయ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీరు ఇలా మామిడికాయ ముక్కల్ని కొంచెం లావుగా కట్ చేసి వేసుకున్నారంటే బాగా ఉడుకుతాయి. అదే మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నారంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతాయి మీరు పులుసులో వేసినప్పుడు. ఇలా మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి పులుసు బాగా చిక్కబడి మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పులుసు కొంచెం చిక్కబడిన తర్వాత మూత తీసి చూడండి. చూసారా, ఆయిల్ పైకి తేలి బాగా చిక్కబడిపోయింది కదా. ఇలా చిక్కబడినప్పుడు కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోండి, సరిపోతుంది.
అంతే, చాలా సింపుల్ అండి. koramenu chepala pulusu రెడీ అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం.